Febravari 20 తారీఖు సోమవారం రోజున మనకు amavasya రానుంది. ఈ amavasya రోజున గనక మీ intigummaniki edikadite మీకు ధనం నాలుగు వైపుల నుండి వస్తుంది. మనం మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తగ్గించుకోవడానికి మన intigummaniki ఎన్నో రకాలైనటువంటివి కడుతూ ఉంటాము. కానీ అయినా సరే ఫలితం రాక చాలామంది మానేస్తూ ఉంటారు. కానీ మనం కట్టే రోజుల్లో తిథి వారాలు సరిగ్గా ఉన్నట్టు అయితే ఫలితం అనేది మనకు అద్భుతంగా ఉంటుంది. కానీ మనం తిథి వారాలు కలిసి రానప్పుడు కడితే దానికి ఎలాంటి ఫలితం ఉండదు. అందువల్ల ఏదైనా పరిహారం చేసేటప్పుడు కానీ లేదా intigummaniki ఏదైనా కట్టేటప్పుడు కానీ ఖచ్చితంగా తిథి లేదా వారాలు చూసుకొని కట్టుకోవాలి. అలాంటి సమయంలోనే మీకు ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. అయితే మనకు ఈ amavasya రోజున intigummaniki ఏది కట్టినా అద్భుతమైన ఫలితం వస్తుంది. అందులోనూ ఆర్థిక సమస్యలతో భరించలేని కష్టాల్లో ఉన్నవారు మాత్రం నేను చెప్పబోయేది కట్టుకోండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఏదైతే దుష్టశక్తి మీ ఇంట్లో ఉంటుందో ఆ దుష్టశక్తి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోయి కేవలం మీ ఇంట్లో దైవశక్తి మాత్రమే ఉంటుంది. ఇక ఈ బూడిద గుమ్మడికాయను కూడా మనం గృహ ప్రవేశాలప్పుడు ఖచ్చితంగా కడుతూ ఉంటాం. ఎందుకంటే ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉంటే వెళ్ళిపోవాలి అని. కానీ చాలామంది చేసే తప్పు ఏంటి అంటే బూడిద గుమ్మడికాయని ఎప్పుడు పడితే అప్పుడు కడుతూ ఉంటారు. అలా కట్టకూడదు. బూడిద గుమ్మడికాయను amavasya రోజు ఉదయాన్నే కట్టాలి. ఇలా ఉదయం సూర్యోదయానికంటే ముందు మన ఇంటికి బూడిద గుమ్మడికాయను కడితే కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీ ఇంట్లో నుండి దుష్టశక్తి పోయి మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ధనాకర్షణ జరుగుతుంది. మీ ఇంట్లో ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. మీ స్థితిగతులు బాగుంటాయి. మీకు ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. మన intigummaniki ఇవి ఎందుకు కట్టాలి అంటే, అవి కూడా ముఖ్యమైన వారాల్లో ఎందుకు కట్టాలి అంటే, మన intigummaniki ఇవి కట్టడం వల్ల మన ఇంట్లోకి మనతో మన కాళ్ళతో కానీ ఏదైతే దుష్టశక్తి లేదా నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుందో ఆ దుష్టశక్తిని మన ఇంటి గుమ్మానికి ఉన్నవి లాగేసుకుంటాయి. కాబట్టి మన ఇంటి గుమ్మానికి అవి కట్టుకోవడం వల్ల ముఖ్యంగా ముఖ్యమైన తిథి వారాల్లో కానీ amavasya పౌర్ణమిలో కానీ కట్టుకోవడం అద్భుతంగా పనిచేస్తాయి. అవి ఎక్కువ శక్తిని కలిగి ఉంటాయి. ఎక్కువ దుష్ట శక్తిని లాగేసుకునగల శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి మనం ముఖ్యమైన వారాలు ముఖ్యమైన తిథుల్లో కట్టుకోవాలి. అయితే ఈ amavasya రోజు ముఖ్యమైన తిథి వారం చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా మీ intigummaniki ఇవి కట్టుకోండి. మీకు ఇన్ని రోజులు మీతో పాటు మీరు ఎక్కడెక్కడో అంటే మనం బయట తిరిగి వస్తూ ఉంటాం, బయటకి పని పైన బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం. అలా మనం బయట తిరిగి వచ్చేటప్పుడు మనకు తెలియకుండానే చెడు గాలి కానీ దుష్టశక్తి కానీ మన కాళ్ళతో మనతో వస్తూ ఉంటాయి. అలా వచ్చేటప్పుడు మనం ఏదైతే intigummaniki కట్టినామో మూట, ఆ మూట అనేది లాగేసుకుంటుంది. అయితే మన intigummaniki ఏం కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం కొత్తది అయి ఉండాలి. ఆ ఎర్రటి వస్త్రంలో ఒక గుప్పెడు లేదా దోసెడు రాళ్ళ ఉప్పును వేయండి. రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత అందులో పటికను వేయండి. ఒక కొత్త ఎర్ర వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక గుప్పెడు లేదా దోసెడు రాళ్ళ ఉప్పును వేసి తర్వాత అందులో కొంచెం పటికను వేయండి. ఈ రాళ్ళ ఉప్పు అనేది ఎంతటి దుష్టశక్తినైనా లాగేసుకుంటుంది. పటిక కూడా మన నుండి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. తరువాత ఒక గుర్రపు నాడను వేయండి, ఒక మేకును కూడా వేయండి. ఇప్పుడు అర్థమైంది కదండి. ఒక ఎర్రటి కొత్త వస్త్రాన్ని తీసుకొని ఒక గుప్పెడు లేదా దోసెడు రాళ్ళ ఉప్పును వేసి అందులో కొంచెం పటికను వేసి ఒక మేకుని ఒక గుర్రపు నాడను వేసి ఒక మూటలాగా కట్టండి. ఆ మూటని మన ప్రధాన లేదా సింహద్వారం ఏదైతే వారానికి పై భాగంన కట్టండి. అంటే మనకు మన నెత్తి మీద రావాలి ఆ మూట అనేది. మనం నిలబడితే ఆ నెత్తికి స్ట్రేట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మన యొక్క నెగిటివిటీ మొత్తం లాగేసుకుంటుంది. లేదా మీ ప్రధాన ద్వారానికి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అలా కూడా కట్టుకోవచ్చు. కానీ మధ్యలో ఉంటే ఇంకా మంచిది. అలా కట్టుకోవాలి. తర్వాత amavasya రోజు సూర్యోదయం కాకముందు బూడిద గుమ్మడికాయకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి తొడిమెన తీయకుండా మీ యొక్క ప్రధాన ద్వారానికి బూడిద గుమ్మడికాయని సూర్యోదయం కంటే ముందే కట్టండి. తరువాత మీరు ఈ amavasya రోజున గనుక ఒక ఆలోవేరాని తీసుకోండి. వేర్లతో సహా పీకి ఒక కలబందని తీసుకొని దాన్ని నీట్గా కడిగి పసుపు కుంకుమ బొట్లను గంధం బొట్లను పెట్టి ఆ ఆలోవేరాకి దీపధూపాలను సమర్పించి తరువాత ఆలోవేరాని మీ intigummaniki కట్టండి. ఎడమ సైడ్ అయినా కుడి సైడ్ అయినా కట్టడం వల్ల అందులో ఉన్న గ్రహాలు, అంటే మనకు కలబందలో 5 గ్రహాలు ఉంటాయంట. ఆ గ్రహాలు అనేవి మనకు దిష్టి దోషాన్ని తొలగిస్తాయని మన పురోహితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఆలోవేరాని amavasya రోజు ఏ సమయంలోనైనా కట్టుకోవచ్చు. నేను చెప్పిన ఎరుపు రంగు, ఉప్పు, కర్పూరం, ఒక మేకు, గుర్రపు నాడ ఇవి కట్టి మూటలాగా కట్టమన్నాను కదా, ఇది ఏ సమయంలోనైనా కట్టుకోవచ్చు. amavasya తిథి పోకముందు కట్టుకుంటే సరిపోతుంది. amavasya తిథిలోనే కట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మీ ఇంట్లో నుండి దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎంతటి భయంకర పిశాచ ఉన్నా సరే వెళ్ళిపోతుంది. ఎందుకంటే అంతటి శక్తి కలిగి ఉన్న వస్తువులు అవి. అంతేకాకుండా aroju తిథి కూడా అలాంటిదే. మనకు సహజంగా amavasya వచ్చింది అంటే chalu మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అనేక రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటాము. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అనేది బయటకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మనం వాడేది సముద్రపు ఉప్పు లేదా రాళ్ళ ఉప్పు అంటాం కదా, అది అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించిందట. అందుకని లక్ష్మీదేవికి సముద్రపు ఉప్పు అంటే చాలా ఇష్టం. అందుకని ఆ రాళ్ళ ఉప్పుకి చెడు శక్తిని లాగేసుకునే గుణం ఉంటుంది. అది శాస్త్రం పరంగా చూసినా సైన్స్ పరంగా చూసినా కూడా రాళ్ళ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉంది అని నిరూపించబడింది. కాబట్టి ఈ రాళ్ళ ఉప్పుతో కలిపి ఇవన్నీ కలిపి మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగు వస్త్రంలో కట్టుకోండి. అది కూడా amavasya తిథిలోనే కట్టుకోండి. చాలా మంచి ఫలితాలను చూస్తారు. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.